6 ఫిబ్రవరి 2026 watch and comment contest విజేత అయిన శ్రీ ఆలమూరి హరీష్ గారికి నిన్న బటర్ఫ్లై మిక్సర్ గ్రైండర్ని అందజేయడం జరిగింది. Congratulations to Harish Alamuri.
నీకోసం సింగారించుకొచ్చిన చూడవేంది బావా, నీ ముందు వయ్యారంగా నడిసిన మాటాడవేంది బావా. నీకోసం సింగారించుకొచ్చిన చూడవేంది బావా, నీ ముందు వయ్యారంగా నడిసిన మాటాడవేంది బావా. మల్లె పువ్వులిచ్చి మనసు తెలుసుకోనా, బంతి పువ్వులిచ్చి బతిమాలుకోనా, గులాబీలు ఇచ్చి నా గుండెల్లో దాసుకోనా, సంపెంగలిచ్చి మురిపెంగ చూసుకోనా. నీకోసం సింగారించుకొచ్చిన చూడవేంది బావా, నీ ముందు వయ్యారంగా నడిసిన మాటాడవేంది బావా.
Rani Tunes subscribers అందరికీ 6-02-2026 డ్రాకి స్వాగతం. మొదటి పాట వీడియో లింక్ని కాపీ చేసుకుందాము. కామెంట్ పికర్ వెబ్సైట్లో వేస్తున్నాను. డేట్ సెట్ చేస్తాను, 6వ తారీఖు డేట్. ఒక వ్యక్తి ఒక కామెంట్ చేసేలాగే పెడుతున్నాను సెట్టింగ్.
79 కామెంట్స్ వచ్చాయి ఈరోజు, ఇది హైయెస్ట్. ఒకసారి వీడియో పాజ్ చేసుకుని మీ పేరుందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఈ పాటకి సంబంధించి మనం ఒక పేరుని సెలెక్ట్ చేద్దాము. క్లిక్ చేస్తాను. కోటయ్య బొర్రా తాటి పుల్లలు సరైన సమాధానం. రెండో పాట వీడియో కాపీ చేసుకుందాము. 73 కామెంట్స్ వచ్చాయి. ఒకసారి ఆపుతున్నాను, ఇక్కడ పాజ్ చేసి చూసుకోండి మీ పేరుందో లేదో అని. సెలెక్ట్ చేద్దాం ఇప్పుడు. సిహెచ్ నాగరాణి జీడీలు ఇచ్చి బేడీలు వేసుకున్నా అన్నది సరైన సమాధానం. తర్వాత పాట లింక్ కాపీ చేద్దాము. పేస్ట్ చేశాను. కామెంట్స్ ఎన్ని వచ్చాయో చూద్దాం. 74 కామెంట్స్ ఈ వీడియో కింద వచ్చాయి. ఒకసారి ఆపాను, పాజ్ చేసి చూసుకోండి మీ పేరు కోసం. ఒక పేరు సెలెక్ట్ చేద్దాం. హరీష్ ఆలమూరి తొలిపొద్దు సద్దిబువ్వలో తోడు ఉండు పాల అన్నారు. ఇది రాంగ్ ఆన్సర్. ఇప్పుడు తొలిపొద్దు సద్దిబువ్వలో తోడుగుండు పచ్చిమిరపల అని రావాలి. ఇతను రాంగ్ ఆన్సర్ పెట్టారు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి క్లిక్ చేసి వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం. హర్షిత పండ్ల పచ్చిమిరపల సరైన సమాధానం. తర్వాత పాటు వీడియో లింక్ కాపీ చేస్తున్నాను. 74 కామెంట్స్ వచ్చాయి. ఆపుతాను, ఒకసారి పాజ్ చేసి చూసుకోండి మీ పేరు ఉందో లేదో ఇక్కడ. లేదంటే మీరు ఒకవేళ కామెంట్ చేసి మీ పేరు లేదంటే మీరు రిప్లైలో కామెంట్ చేసినట్టు, క్వశ్చన్ కింద చేయకూడదు, వేరుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళు ఎవరినైనా అడిగి ఈరోజు చేయండి. అన్నమని పెనుముల పేరు గానుగెద్దుల తలగుంచుకుని తిరిగాడు సరైన సమాధానం. సంక్రాంతి పాట వీడియో కాపీ చేస్తున్నాను.
72 కామెంట్స్ వచ్చాయి. ఒకసారి ఆపుతున్నాను, పాస్ చేసి చూసుకోండి మీ పేరు. ఇప్పుడు ఈ పాటకి విన్నర్ ఎవరో చూద్దాము, సెలెక్ట్ చేద్దాము ఒక పేరు. శ్రీనివాసరావు బొర్రా, సున్నుండలు గారెలు సరైన సమాధానం. మొత్తం 5 పేర్లు వచ్చాయి, ఒకసారి చదువుతాను చూడండి. తెల్ల కలువలు అనే పాటకి కోటయ్య బొర్రా, సింగారిచ్చుకొచ్చిన అనే పాటకి సిహెచ్ వినయశ్రీ కృష్ణ, ఈ పేరు నిన్న కూడా వచ్చినట్టుంది. 3 నిన్ను చూడకుండా అనే పాటకి హర్షిత క్యూటీ. 4 తన అడుగున అనే పాటకి అన్నామణి పెనుమల. అలాగే 5 సంక్రాంతి పండక్కి అనే పాటకి శ్రీనివాసరావు బొర్రా. ఇప్పుడు ఈ 5 పేర్లు చీటీ మీద రాసి ఒక చిన్న బాబుతో లక్కీ డ్రా తీపిస్తాము. ఆ వచ్చిన పేరే 6-2-2026 కాంటెస్ట్ విజేత. సబ్స్క్రైబర్స్ గమనించండి, డ్రా రిజల్ట్స్ చూసే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఆఖరి రోజు కనుక ఈ 5 వీడియోల కింద ఉన్న ప్రశ్నలు కొంచెం అంతకు ముందు కన్నా కఠినంగా ఉంటాయి. బాగా ఆలోచించి 1కి 2 సార్లు వీడియో విని ఎక్కడ వీలైతే ఎక్కడన్నా రాసుకుని సమాధానాలు పెట్టండి. ఇది మెగా ప్రైజ్ వెట్ గ్రైండర్. ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కనుక ప్రశ్నలు కూడా కఠినంగానే ఉంటాయి, గమనించండి. Thank you.
6-2-2026 కాంటెస్ట్లో వచ్చిన మొదటి పేరు కోటయ్య బొర్ర. రెండవ పేరు సిహెచ్ వినయశ్రీ కృష్ణ. మూడవ పేరు హర్షిత పండ్ల. నాలుగో పేరు అన్నామణి పెనుమల.
ఐదో పేరు శ్రీనివాసరావు బొర్రా. కొంచెం దూరంగా కూర్చోబెట్టమ్మా. ఇప్పుడు చిన్నబాబుతో డ్రా తీపిద్దాము. ఒక్క నిమిషం, ఈ 5 పేర్లు షేక్ చేస్తాను. పెట్టమ్మా బాబుని. అయాన్ష్ ఇప్పుడు డ్రా తీస్తాడు. అది నాన్న నాకు ఇయ్యమ్మ, నాకు ఇయ్యమ్మ, గుడ్ బాయ్, నువ్వు వాడుకో. Srinivasarao Borra, congratulations to the winner.